కాకకృష్ణ పికకృష్ణ కోభేద పిక కాకయోః వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పికః. కోకిల, కోకిల పిల్ల, కాకి పిల్ల ఈ రెండు ఒకే విధంగా ఉంటాయి. వసంతకాలం సంప్రాప్తించినప్పుడు దాని స్వరము, కోకిల స్వరము మారుతున్నది. అది కూహు కూహు అని అరుస్తుంది. కాకి పిల్ల కావు కావు అని అరుస్తుంది. అట్నే రూపమును గ్రహించలేము. కోకిల పిల్ల కాకి పిల్ల ఒకే విధంగా ఉంటుంది. స్వరాన్ని బట్టి ఇట్లా గుర్తుపట్టినట్టుగా మానవులలో జ్ఞాని అజ్ఞాని ఒకే విధంగా ఉంటారు. అజ్ఞాని అజ్ఞాన మార్గంలో పోతుంటే గ్రహిస్తారు. సుజ్ఞాని సన్మార్గ ప్రవర్తకుడై సశ్చింతనుడై సర్వేశ్వర ధ్యానం చేయుచుండగా ఈయన భక్తుడు, ఈయన ముక్తి పొందుతాడు. ఆ అజ్ఞాన మార్గంలో పోయినవాడు నరకాన్ని పొందుతారని గ్రహించగలుగుతారు మానవులు. అందుకోసం మీరు ఎప్పుడు కూడా సన్మార్గ ప్రవర్తకులై ఉన్నందువల్ల సర్వేశ్వరుని కృపను పొంది తరించగలుగుతారు. అందుకోసమే కాకకృష్ణ పికకృష్ణ కోభేద పిక కాకయో వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పికః. కాకి కోకిల పిల్ల, కాకి పిల్ల ఒకే విధంగా ఉంటాయి. కాకి సంతానంలో కాకి గూడు పెట్టినప్పుడు, కాకి గుడ్లు పెట్టినప్పుడు కోకిల కాకి లేనప్పుడు వెళ్ళి కోకిల కాకి గూట్లో గుడ్లు పెడుతుంది. అది కాకే సంతానమును తీస్తుంది. కోకిల గుడ్డు కాకి గుడ్లు ఒకే విధంగా ఉంటే ఏమి నేను పొరపాటున ఏమన్నా గుడ్డు ఎక్కువ పెట్టినాను అనుకుంటుంది కాకి మతి భ్రమణ వల్ల. అది పిల్లలను తీస్తుంది. కాకి పిల్లలు కోకిల పిల్ల ఒకే విధంగా ఉంటాయి, నా బిడ్డలే అని అనుకుంటుంది. చాలా కాలమైన తర్వాత వసంతకాలం సంప్రాప్తించినప్పుడు అంతకుముందు ఏం చేస్తుంది? కాకి స్వభావం ఏంటంటే చెడు ఆహారము తింటుంది, శాకాహారము తింటుంది, ఏమి మాంసాహారమును తింటుంది, అది రకరకాలు తింటుంది అన్నమాట. అటు రకరకాలమైన ఆహారములు తెచ్చి పెడుతుంది. ఇక్కడ మా అమ్మనే కదా అని తింటుంది. కోకిల పిల్ల తింటుంది, కాకి పిల్ల తింటుంటాయి అవి ఆహారములు మార్చి. మరి అవి ఆహారము తినుచుండగా మా అమ్మనే నాకు తెచ్చిపెట్టుతుంది అనుకుంటుంది. అప్పుడు తెలియదు. కానీ వసంతకాలం సంప్రాప్తించినప్పుడు దాని జీవితము పరిపక్వ స్థితికి వచ్చినప్పుడు ఎక్కడనో ఒక చోట ఆ కోకిల అరుస్తుంది, కూహు కూహు అని కూత కూయుచుండగా ఈ కోకిల పిల్లకు ఆనందం కలుగుతుంది. అబ్బా, ఆ అరుపు ఎంత అరుపు బాగుంది, నేను కూడా ఆ అరుపులాగా అరిస్తే బాగుంటుంది కదా అని ఈ కాకి గూట్లో ఉన్నటువంటి కోకిల పిల్ల, కాకి సంతానంగా అనుకున్నటువంటి కోకిల పిల్ల అప్పుడు ఏమంటుందంటే కూహూ కూహని కూయగానే కాకి కోపం వస్తుంది. నా బిడ్డవయ్యుండి నా అరుపులు అరవాలా, నువ్వు కోకిల అరుపులు అరుస్తావని అది పొడుస్తుంది. అంటే నా బిడ్డ ఆ చిన్న బిడ్డ అనుకుంటుంది, మా అమ్మ అయితే నన్ను కొట్టుతుందా? ఏదో నేను అరిసినాను, అరిసినంత మాత్రమున నన్ను పొడవవచ్చునా, నన్ను హింసించవచ్చునా? అరుపు బాగుందని అరిసిన అంత మాత్రమున నన్ను పొడవచ్చునా? ఈమె నా అమ్మ కాదు, నా అమ్మ అయితే నన్ను బాధిస్తుందా అని అది నిర్ధారణ చేసుకొని నేరుగా కోకిల దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పుడు నా బిడ్డ అమ్మ, నేనే గుడ్డు పెట్టినా, అది నేను గుడ్డు పెట్టినాను, అది తీసింది, నా సంతానం అని చెప్పుకుంటుంది కోకిల కోకిల పిల్లకు. చూశారా? అట్నే జీవుడు ప్రారబ్ధ వశాత్తు వల్ల, ప్రారబ్ధ కర్మ వల్ల ఎట్లా మనము పూర్వీకులు మధుమాంసాలు తింటున్నారు, అలా ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు మధుమాంసాలు తినుతున్నటువంటి కుటుంబంలోనే పరమభక్తులు జన్మిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మను ప్రశ్నిస్తాడు అర్జునుడు. కృష్ణ, ఈ జన్మలో పరమాత్మ చింతన చేస్తూ చేస్తూ మాయలో మునిగి నిన్ను మర్చిపోయిన వాళ్ళ గతి ఏమవుతుంది అని ప్రశ్నిస్తాడు. అర్జున, నన్ను భజిస్తూ భజిస్తూ నన్ను మర్చిపోయి మాయకు దాసులైనటువంటి పరమభక్తులు కూడా ఈ జన్మలో నన్ను వదిలేసి మాయ సత్యమనుకు పోయినారు. పోయినా నన్ను భజించినారు కావున కొంతకాలము అది ఇంతింతై పుణ్యము అనంతమై వచ్చే జన్మలో వాళ్ళు ఈనాడు భోగులుగా పోవాలనుకున్నారు కావున వచ్చే జన్మలో వాళ్ళు భోగులుగానే పుట్టుతారు. పుట్టేసి ఆ జన్మలో భోగులై విహరిస్తుంటారు, అన్నీ అనుభవిస్తుంటారు. కావున ఈ జన్మలో నన్ను భజించిన పుణ్యం ఉంటుంది. కావున సత్కథలు విన్నప్పుడు, సత్పురుషుల దర్శనం చేసుకున్నప్పుడు, పుణ్య ప్రదేశాలకు పోయినప్పుడు పూర్వజన్మ పుణ్యము వెంటాడుతూ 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 ఈ పాపరాశులు నిర్మూలం తొలగించి అలా హృదయం పవిత్రమై ఇచ్చి ఈ పాపము నాకొద్దని చెప్పి వెంటనే పుణ్యపురుషులను ఆశ్రయించి ఆ జన్మలో ముక్తాత్ముడైపోతాడు నా భక్తుడు. ప్రాప్య పుణ్యకృతాన్ లోకాః నుషిత్వా శాశ్వతి సమాః శుచీనాం శ్రీమతంగేహే యోగభ్రష్టోభిజాయతే. అర్జున, ఈ జన్మలో నన్ను భజిస్తూ భజిస్తూ మహేశ్వరుని మర్చిపోయి మాయకు దాసులై భగవత్ చింతన చేయకుండా ప్రకృతి సత్యమని నమ్ముకొని మాయలో మునిగిపోయినటువంటి వారి గతి ఏమవుతుందనగా, ఈ జన్మలో నన్ను భజిస్తూ మరిచిపోయిన వాళ్ళు వచ్చే జన్మలో వాళ్ళు అక్కడ అన్ని అనుకూలం ఉంటుంది. ఆ పరమేశ్వరుని భజించినప్పటికైనా కొంతకాలం మాయలో ఉండి ఈ జన్మలో చేసుకున్న పుణ్య ప్రభావం వల్ల వచ్చే జన్మల పరమభక్తులై ఆ జన్మలో తరిస్తారు అర్జున అని ఉపదేశం చేస్తాడు. మరి ఈనాడు అథవా యోగినామేవా కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అర్జున, ఇంకో రకమైనటువంటి పుణ్యపురుషులు కారణ జన్మలు సుమ. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. కొంతమంది మహానీయులు కారణ జన్మలు పుట్టుకతోనే మాయకు అతీతులుగా ఉంటారు. మాయ ఇది, ధర్మం ఇది, సత్యం ఇది అని మహేశ్వరుని యొక్క కరుణాకటాక్షం వల్ల పుట్టుకతోనే సత్యాసత్యములు గ్రహించి మాయకు అతీతులుగా ఉండి మాయలో మునిగినటువంటి మానవులను ఆ మహేశ్వరుని వైపు తిప్పుతూ సత్ప్రబోధముల ద్వారా ముక్తాత్ములను చేస్తుంటారు కారణ జన్ములైన పుణ్యపురుషులు. అర్జున, ఈ రెండు రకాలు మానవులై ఉంటారు. అందుకోసమే ఈ మనమందరము భగవంతుని అంశ సుమా. అందుకోసమే మేము మా నాన్న తిన్నాడు మాంసము, మా అమ్మ తిన్నారు, మా తాత తిన్నారు, మా నాన్నమ్మ తిన్నారు, మా అవ్వ తిన్నారు, అందరు తిన్నారు. నా కుమారుడు నువ్వు కూడా మాంసం తినాలా, మాంసం తింటూ నన్ను అనుసరించాలని మన తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. పుత్రవాత్సల్యములు ఏదేదో చెప్తుంటారు. వాళ్ళు కాకులు కావున కాకి ధర్మం చెప్తుంది. అది ధనవృత్తి ధర్మము. వాళ్ళు తెలియక వాళ్ళు ఆ పదం అనకూడదు. వాళ్ళు ఎందుకంటే కాకి మాంసము తింటుంది, శాకాహారము తింటుంది. పక్షులలో కాకి చండాలమైంది అంటారు. అట్లా అనకూడదు. అన్ని ప్రాణుల యందు దేవుడు ఉన్నాడు అంటే దాని బుద్ధి మంచిది కాదు కాబట్టి అది చండాల బుద్ధి అన్నారు దాన్ని. అందుకోసమే మధుమాంసాలు తినండి, పాపము చేయండి, పరమేశ్వరుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడని చెప్పేవాళ్ళంతా కాకి బుద్ధి లాంటి వాళ్ళు. అందుకోసమే మీరంతా ఎక్కడ పుట్టినారు? కాకి సంతానంలో పుట్టినాము. అందుకోసమే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఆతిథి దేవో భవ వాళ్ళకు తెలియదు, పూర్వజన్మ కర్మవశాత్తు వల్ల, కర్మశేషం వల్ల అటు జన్మ వచ్చి సత్యము గ్రహించకుండా మధుమాంసాలు తింటూ వారి ధర్మం మీకు చెప్తున్నారు. అంత మాత్రం తల్లిదండ్రులను చిన్న చూపు చూడకూడదు. దైవంగా భావిస్తూ అమ్మా నాయన ఇది పాపం అని చెప్పి వాళ్ళకు మంచి మాటలు చెప్పుతూ, వాళ్ళు మారలేదనుకో మీ ఇష్టం, నేను మారుతాను, నేను మహేశ్వరిని పొందుతాను, మహేశ్వర స్వరూపులుగా మహేశ్వరి స్వరూపులుగా తల్లిదండ్రులను చూస్తూ సేవ చేసుకుంటూ మధుమాంసాలు మానుకొని దైవ చింతన ధర్మాచరణ కలిగినటువంటి వారు కోకిల పిల్లలు వాళ్ళు. మనం కాకి సంతానంలో ఉన్నప్పటికైనా కోకిలలుగా తయారు కావాలి. అందుకోసమే కోకిల రూపమును కోకిల శాకాహారము తింటుంది, అది మాంసాహారము తినదు అది. అందుకోసమే మిమ్మల్ని ఎవరైనా అడిగినారనుకో, ఏమి ఇంతకాలం బాగా తినేవానివి, బాగా త్రాగేవానివి, ఇప్పుడు ఎందుకు మారినావంటే, నేను ఇంతవరకు కాకి సంతానం అనుకున్నాను, ఇప్పుడు మా గురుదేవులు ఉన్నారు, ఎక్కడనో అరుపులు అరుస్తున్నాడు, అరుపులు వినబడ్డాయి చెవులకు, పోదామని పోయినా, పోగానే నాకు మార్పు కలిగింది, నేను కాకి సంతానమును కాను, ఈ మాయా సంతానము నేను కాను, మహేశ్వర స్వరూపుడైన ఆ పరమాత్మ అంశనే నేను భిన్నంగా ఉన్నాను, దైవ చింతన వల్ల దైవాకారాన్ని పొందుతారని గురుదేవులు చెబుతూ ఉన్నారు. కావున ఈ భవబంధ విముక్తునవుతానని చెప్పి ఎవరైతే పరమాత్మ ధ్యానం చేస్తుంటారో వారు ఈ జన్మలోనే కైవల్యాన్ని పొంది తీరుతారు. మిత్రులారా, ఇంతకాలం తిన్నావు తాగినావు, ఇప్పుడు ఎందుకు మారినావు అంటే, ఇంతకాలము నేను కాకి పిల్లని అనుకున్నాను, ఇంతవరకు నేను కోకిల పిల్లను. కావున మీరందరూ కోకిల పిల్లలు కావాలా, కాకిల సంతానంలో ఉండండి, వచ్చే నష్టమే లేదు. తల్లిదండ్రులను పూజించాలా, తల్లిదండ్రుల సేవ చేసుకోవాలా, పెద్దలను గౌరవించాలా, పతిని గౌరవించాలా, సతిని గౌరవించాలా. భగవంతుడు మీకు ఉద్యోగం ఇచ్చినాడు, brahmachari కి బ్రహ్మచర్యాశ్రమ ధర్మాన్ని కరెక్ట్గా పాటించాలా. గృహస్థులు గృహస్థాశ్రమ ధర్మాన్ని, వానప్రస్థులు వానప్రస్థ ఆశ్రమ ధర్మాన్ని, సన్యాసులు సన్యాసాశ్రమ ధర్మాన్ని. మీకు ఎవరు ఈ నాలుగు విధములైన ఆశ్రమ ధర్మములలో ఎవరెవరి ధర్మాలు వాళ్ళు కరెక్ట్గా పాటిస్తే అది తపస్సు అనబడుతుంది. మీకు నాకు ఈ గృహస్థాశ్రమం అనే ధర్మమును ఉద్యోగం ఇచ్చినాడు దేవుడని చెప్పి సతిని గౌరవిస్తూ, పతిని గౌరవిస్తూ, పిల్లలను గౌరవిస్తూ ఉన్నన్ని రోజులు ఈ ఇల్లు నాది కాదు, ఈ ఒళ్ళు నాది కాదు, ఈ వచ్చినప్పుడు వీళ్ళందరూ ఈ అందరెంబడి అందరిని పిలుచుకొని రాలేదు, వచ్చే ముందు అందరిని తీసుకొని వెళ్ళను, ఈ మధ్యలో నేను వచ్చినాను, ఈ మధ్యలో వీళ్ళందరూ కూడినారు, కలుసుకున్న ఈ మధ్యలో అందరినీ వదిలిపెట్టిపోతున్నాను, వీరు నా వారు కారని అసహించుకోకుండా దేవుడు వీళ్ళ సేవ చేయమన్నాడు అనే భావనతో సతీ సేవ, పతి సేవ, పిల్లల సేవ, పెద్దల సేవ అదొక ఉద్యోగమని మీరు నిష్కాములు ఏ కోరిక లేకుండా ఫలితాన్ని ఆశించకుండా పరమేశ్వరుని భజిస్తూ దేవుడిచ్చిన ఉద్యోగము పరమేశ్వర నువ్వు చెప్పినట్టు ఆచరిస్తున్నా, నాకు ముక్తి నీవు అని చెప్పి ఈ చతుర్విధ ఆశ్రమాస్తులలో చతుర్విధ ఆశ్రమముల యందు brahmachari కానీ, గృహస్థులు కానీ, వానప్రస్థులు కానీ, సన్యాసులు కానీ ఎవరెవరి ధర్మాలు దేవుడు ఈ పని నాకు ఇచ్చినాడు, ఈ ఉద్యోగం కరెక్ట్గా చేసుకుంటాని వారి వారి ధర్మాలు వాళ్ళు కరెక్ట్గా పాటిస్తే కైవల్యము మోక్షము వాళ్ళు అరచేతిలో ఉంటుంది. భయపడవలసిన అవసరమే లేదు. అందుకోసమే కాక కృష్ణ పిక కృష్ణ కోభేద పిక కాకయో వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పిక.